தெரியப்பட காஸ்ட் ஆகும் அந்த 2 பீட் வர்க்கே ஐயர் கிருஷ்ண பெட்டிச்சேste பडकೊಂಡதால ஒரு மேடம் அப்பாசி கப்பி இல்ல காதா பைட் ரோச்சது பஸ் 484 இருந்து போ செட்லி அது ஹான் டிராஃபிக் சோ இது இதே சேste கட் சேste கிளయర్ சேste ஆஸ் இட் வாஸ் சார் நில்ல போதெதுடா ஆஸ் இட் இஸ் ஆர்டர் லைக் இதான் தா கூட இது சொன்னது வரதா కాలం ఈ బ్రిడ్జ్ ఉంది అది చెట్లంతా ముంచుడ్ బ్రిడ్జ్ లోపలికి వచ్చేసి అదంతా పగుళ్లు జరుగుతున్నాయి అది మీరు అది ఉన్న కాంట్రాక్ట్స్ తో క్లీన్ చేయించండి అది డామేజ్గా ఉంది కదా బాగా బ్రిడ్జ్ అది తొందరగా యాక్షన్ తీసుకోండి బ్రిడ్జ్ పరిశీలించడం జరిగింది ఆ చెట్లంతా కూడా పెద్ద పెద్ద మాన్లు అయ్యి ఆ బ్రిడ్జ్ లోకి రావడం వల్ల అవంతా పగుళ్ళు అయ్యి ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి దానికోసమే ఇక్కడ ఇది పరిశీలించడానికి వచ్చింది ఇప్పుడే ఆర్ అండ్ బి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది త్వరగానే కాంట్రాక్ట్ ని పిలిచి అదంతా క్లియర్ చేసి అలాగే అక్కడ యాక్సిడెంట్లు అవ్వకుండా కొంత గ్రిల్ ఏదన్నా పెట్టించి కాస్త సపోర్టింగ్ గా ఏదన్నా పెట్టేలాగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం తొందరగానే ఈ కాలంగి బ్రిడ్జ్ మీద ఇంకెలాంటి సమస్య లేకుండా మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం